శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు శ్రీహరిని స్తుతి చేస్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాం. ఆత్మకు పరిశుద్ధి కోరిన వానికి ధ్యానింపదగినది నీ రూపము. స్వర్గ రాజ్యమున పట్టాభిషిక్తుడైన వాడు కూడా తనకన్నా పైవానినిగా నిన్ను స్మరించి కోరక తప్పదు. స్వర్గంలో ఉన్నవాడు, స్వర్గంలో రాజుగా పట్టాభిషిక్తుడైన వాడు, వాడికన్నా వాడికి కూడా పైనున్నవాడు ఎవరు అంటే bhagavanthudu నువ్వే. సద్భక్తి మార్గము కలవారికి మాత్రము నీవు సులభుడవు. భక్తి మార్గంలో, మంచి భక్తి మార్గంలో ఉన్నవాడికి అయ్యా నువ్వు తేలిగ్గా అందుతావు, సులభుడవి అంటున్నారు. దుష్టులకు కడు దుర్లభుడవు. దుష్టులకి అసలు కొరుకుడు పడవు, మింగుడు పడవు. ఆత్మను దర్శించు ధ్యానము కలవారికి నీవు తానై కనిపింతువు. ఎవనికైనా నిన్ను ఆరాధించు సూక్ష్మ మార్గము దుర్లభము. నిన్ను చేరుకునేటువంటి సూక్ష్మ మార్గము దుర్లభం. సుజనులు కూడా నిన్ను వర్ణింపలేరు, మంచివాళ్ళు కూడా వర్ణింపలేరట. అదేంటండి చూద్దాం, మాస్టర్ చెప్తున్నారు. దుర్జనులు తాము పెట్టుకున్న సంబంధములతో ఇతరులను చూచెదరు. మనం పెట్టుకుంటాం సంబంధం, వీడంటే ఇష్టం అంటాం, వీడంటే ద్వేషం అంటాం, వీడు బావమరిది అంటాం, వీడు ఇంకెవరో అంటాం. అట్లా మనం ఏదో సంబంధాలు పెట్టుకుంటాం. వీడు ఫలానా కులం వాడంటాం, వీడు ఫలానా మతం వాడంటాం. దుర్జనులు తాము పెట్టుకున్న సంబంధములతో ఇతరులను చూచెదరు కనుక వారిలో ఉన్న అంతర్యామి కనిపించడు, వాళ్ళలో ఉన్న bhagavanthudu కనిపించడు. ఆ సంబంధాలే కనిపిస్తుంటాయి వీడికి, ఈ దుర్జనుడికి. తమ మనస్సులు తమ అభిప్రాయములతో నిండి ఉండును కనుక తమలో ఉన్నవాడు కనిపించడు. ఏ పోతే వాళ్ళ మనసులో వాళ్ళ మనసులో కూడా వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి. అందువల్ల ఆ మనలో ఉన్న bhagavanthudu కనిపించడు. సజ్జనులు మరి స దుర్జనులు ఇట్లా ఉంటారు. మరి సజ్జనులు అండి, సజ్జనులు భగవంతుని రూపములుగా తిరుగుచుందురు కనుక వారికి కూడా అతడు కనిపించుట దుర్లభము. మంచివాళ్ళు వాళ్ళు భగవంతుని రూపాలుగా తిరుగుతూ ఉంటారు. వాళ్లే భగవంతుడి రూపాలైనప్పుడు వారికి కూడా అతడు కనిపించుట దుర్లభము. ఇక్కడ సజ్జనులంటే ఏంటి అంటే కనుక, సజ్జనులనగా ఇక్కడ సజ్జనులంటే ఏంటంటే అంతర్యామి సాధన ఎరుగక, అంటే అంతటా భగవంతుడిని చూడటం అనేటువంటి సాధన అది ఎరుగరు. కానీ సద్గుణములు మాత్రమే, సద్ మంచి గుణాలను మాత్రమే ఆదరించి సన్మార్గమున జీవించువారు, మంచి మార్గంలో జీవించువాళ్ళు వాళ్లే భగవంతుడి రూపాలు. ఇంకా వాళ్ళకి bhagavanthudu కనిపించటం దుర్లభం.
కనుక నిన్ను పూజించుట తెలిసినవాడు మానగలడా? బ్రహ్మగారు అడుగుతూ ఉన్నారండి, శ్రీహరిని స్తుతి చేస్తూ ఉన్నారయ్యా, నిన్ను పూజించటం తెలిసినటువంటి వాడు ఇంకా మానేయగలడా? మానేయలేడు. చేజిక్కిన భక్తి యోగముతో నీ పాదపద్మములను కోరువాడు సర్వలోకములను హరించునట్టి యముని భయంకరములైన ప్రాణాపహార గర్జనములకు కూడా లొంగడు. యముడికి కూడా భయపడ్డయ్యా. ఎవరు? ఆ భక్తి యోగంతో నీ పాదాలను కోరేవాడు యముడికి కూడా భయపడ్డు అంటున్నాడు. ఎందుకు భయపడ్డట? మాస్టర్ చెప్తున్నారు, యముని యందును వాని గర్జనములందును ప్రాణమునందును మృత్యువునందును కూడా అంతర్యామినే ధ్యానించును కనుక లొంగడు. అంతా బ్రహ్మమే, అంతా బ్రహ్మ పరమాత్మే, అంతా భగవంతుడిగా చూసేటువంటి వాడు ఇంకా యముడిలో కూడా భగవంతుడే. యముని యందున్నవాడు ఎవరు? వేరెవరు వేరే ఎవరు ఉండరు. యముని యందు కూడా భగవంతుడే. ప్రాణమందు అంటే మనం జీవించి ఉన్నాం, ప్రాణం ఉంది, భగవంతుడే. మృత్యువు భగవంతుడే. అంతటా అంతర్యామినే ధ్యానిస్తాడు కనుక అతను లొంగడు. యముడికి భయపడ్డంటే అర్థమేంటి? యముడికి లొంగడు. అతని యందు జననము మృత్యువు మొదలగునవి వర్తింపవు. జననమేంటి, మృత్యువేంటి? అది శరీరానికి కదా, మనకేం కాదు కదా. కనుక యముడికి భయపడ్డు. ఇట్టి నీ పాదపద్మములను శరణు పొందిన ధన్యుడెవడైనా మనస్సున పొరపాటున కూడా మరి ఒక వస్తువును కోరడు. మనకి చెప్పారు కదండి Bhagavatham లో, మందార మకరంద మాధుర్యమున దేలు మధుపంబు బోవునే మదనములకు అన్నారుగా. కనుక నీ పాదపద్మాలకు శరణ పొందిన ధన్యుడు మనస్సున ఏ వేరేవి కోరడయ్యా, మరి ఒక వస్తువుని కోరడు. మరి యొక్క వస్తువునందును మనస్సునందును నారాయణునే దర్శించుట అలవడును కనుక సంబంధములు కోపతాపాదులను అతని యందు వర్తింపవు అంటున్నారు. ఈ సంబంధాలు, ఈ కోపతాపాలు ఉన్నాయే అతని యందు వర్తింపవు. ఎందుకు? మరి ఒక వస్తువునైనా లోపల మరి ఒక వస్తువులో అయినా మనస్సులో అయినా భగవంతుడినే దర్శిస్తూ ఉంటాడు. నీ భక్తులతో సహవాసము చేయు కాలములో రెప్పపాటు కాలమున సగభాగముతో మోక్షము సాటిరాదు. ఇక్కడ మోక్షాన్ని తక్కువ చేస్తున్నారని అనుకోకూడదండి. నీ భక్తులతో సహవాసం చేసే కాలంలో రెప్పపాటు కాలంలో సగభాగము, దాంతో కూడా మోక్షం సాటిరాదు అంటున్నారు. అంటే అర్థం ఏంటి? నీ భక్తులతో సహవాసము అంత గొప్పది నాయన అని చెప్పటం. ఇక మానవలోకమందలి సుఖములను గూర్చి చెప్పనేలా అంటున్నారు. అంటే మాస్టర్ చెప్తున్నారు, మోక్షమన్నది సాధకుని అభిప్రాయమే, మన అభిప్రాయమే కదండి మోక్షం అంటే. కనుక దానిని కోరువానికి అంతర్యామి అనుభవము కలదు. అదొక కోరిక ఉందనుకోండి, అది కూడా కోరికేగా. మోక్షం కావాలనుకోవటం కూడా కోరికే, వాడికి అంతర్యామి అనుభవం కలగదు. మనస్సున నీ అభిప్రాయము అడ్డుగా ఉండును కనుక అతని దర్శనమునకు విఘ్నము కలుగజేయును అంటున్నారు.
పాపంపుల పాపములను నశింపచేయునవి నీ పాదపద్మములు. నీ పాదపద్మములు పాపాలను నశింపచేస్తాయ్యా. నీ కీర్తి అను పుణ్యతీర్థము యొక్క తుంపురులకే వెలుపలి లోపలి కల్మషములు క్షాళితములగును. అట్టి నిన్ను కీర్తించువారు కూడా పుణ్యతీర్థముల వంటివారు. నిన్ను తలచువారు భూతదయ అలవడినవారు, రాగద్వేషములు తొలగినవారు. నిన్ను నిన్ను తలచేటువంటి వాళ్ళు ఎవరు? భూతదయ అలవడిన వాళ్ళు, అంటే సాటి జీవుల పట్ల దయ కలిగినటువంటి వాళ్ళు, రాగద్వేషములు తొలగిన వాళ్ళు, సూటిగా ప్రవర్తించుట నేర్చిన వారు అగుదురు. అగో నిన్ను తలచిన వాళ్ళు, నిన్ను ఎప్పుడు నిన్ను తలుచుకుందాం అనుకునే వాళ్ళ లక్షణాలు ఇచ్చారండి ఇక్కడ. భగవంతుడిని తలుచుకునే వాళ్ళు ఎలా ఉంటారట? భూతదయ కలిగి ఉంటారట, రాగద్వేషములు ఉండవట, సూటిగా ప్ర ప్రవర్తించటం నేర్చుకొని ఉంటారటండి. అట్టి భాగవత జనుల సాంగత్యమును మాకు కలుగజేయము. అలాంటి భాగవత జనుల సాంగత్యం కలగజేయవయ్యా. ఇంతకన్నా మేము ప్రార్థింపదగినది లేదు, ఇంతకన్నా నీ అనుగ్రహము లేదు. నీవు నాభియందు వికసించిన పద్మము కలవాడవు కదండి. విష్ణు శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలం నుండి బ్రహ్మగారు మనకు పుట్టారు, మనకి తెలుసు. నాభియందు వికసించినటువంటి పద్మం కలవాడు శ్రీమన్నారాయణుడు. సజ్జనుల సాంగత్యముచే చక్కని భక్తియోగం అబ్బుట నీ అనుగ్రహము. భక్తియోగం అబ్బాలి అంటే అదిగో నీ అనుగ్రహం కావాలి. అట్లా భక్తియోగం అబ్బింది, సజ్జనుల సాంగత్యం, మంచివాళ్ళ స్నేహం కలిగింది, భక్తియోగం అబ్బిందంటే ఏమిటి? నీ అనుగ్రహము. దానితో పరిశుద్ధుడైన వాని చిత్తమునకు చంచలమైన వెలుపలి లోకము మరి ఒకటి ఉండదు. కనుక తన లోపలి భాగమనియు వేరుగా ఉండదు. అట్లా పరిశుద్ధుడైన వాడికి, నీ భక్తిలో పరిశుద్ధుడైన వాడికి ఏంటి? వెలుపల ఒక లోకము, మన లోపల ఒక లోకము అని వేరుగా ఏమి ఉండదట. వేరుగా తానున్నాననుకొనుట కూడా లోపలి భావనయే కదా. అది ఏ చీకటి గుహ అంటే మనం భగవంతుడి నుంచి వేరుగా ఉన్నాం అనుకోవటం అది లోపలి భావమయ్యా. లోపలి భావన ఏంటా భావన? అది చీకటి గుహ అంటున్నారు. దాని యందే సంసార బంధము పుట్టును, అది లేని స్థితి నీ స్మరణ వలన కలుగును. ఈ సంసార బంధం లేని స్థితి ఉందే, అది అదిగో భగవంతుడైనటువంటి నీ స్మరణ వలన కలుగుతుందయ్యా అని అంటూ ఉన్నారండి. ఈ సృష్టి అంతయు దేనియందు విశదముగా కనిపించుచున్నది? ఈ సృష్టి అంతయు నిండి ఏది వెలుగొందుచున్నది? అది ఏ నీవను జ్యోతి, అది ఏ నేనను జ్యోతి. నీవను జ్యోతి అదే, నేనను జ్యోతి అదే. ఏంటది? ఏదైతే ఈ సృష్టి అంతా కూడా విశదంగా కనిపించుచున్నదో, దేని ఎందైతే ఈ సృష్టి విశదంగా కనిపిస్తూ ఉందో, ఈ సృష్టి అందము మొత్తము కూడా నిండి ఏది వెలుగొందుచున్నదో అదేనయ్యా జ్యోతి. నీవనే జ్యోతి అదే, నేననే జ్యోతి అదే.
కనుక సృష్టి అనేటువంటి పేరుతో, నీవను పేరుతో, నేనను పేరుతో స్వయముగా వెలుగొందుచున్న జ్యోతి అది. ఈ ఆకాశమే మాకు నిత్యముగా శాశ్వతముగా గోచరించుచు అన్నిటి యందును వ్యాపించి ఉండుట తెలియచున్నది. ఆకాశం అంటే చోటండి, నిత్యంగా ఉంటుంది, శాశ్వతంగా గోచరిస్తూ ఉంటుంది, అన్నిటి యందు వ్యాపించి ఉంటుంది. మన లోపల కూడా చోటుంది కదండి, మన బయట చోటుంది, మన లోపల చోటుంది. స్పేస్ చోటంటే అంతే. ఈ ఆకాశమే మాకు నిత్యముగా శాశ్వతముగా గోచరించుచు అన్నిటి యందును వ్యాపించి ఉండుట తెలియచున్నది. అట్టి ఆకాశమే నీ అంతర్యామిత్వమని తెలియుట ఏమంత కష్టము కాదు. అదేనయ్యా నీ అంతర్యామిత్వము. ఇట్లా ఆత్మతత్వము బ్రహ్మతత్వము మాకొక్కటే. మా ధ్యానమున అదే దర్శనమిచ్చుచున్నది. ఈ ధ్యానము నుండి మార్పు చెందువాడు తనయందు తానున్నాననుకొనుచున్నాడు, అనుకుని కూడా నిన్నే దర్శించుచున్నాడు. bhagavanthudu ఆకాశము వలె వ్యయము లేనివాడు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. bhagavanthudu ఆకాశం ఎలా అయితే వ్యయం లేదో, ఆకాశం ఎలా అయితే శాశ్వతమో, ఆకాశం ఎలా అయితే నిత్యమో, వ్యయం అంటే అయిపోవటం, ఖర్చు అవ్వటం, అది లేనటువంటి వాడు. కనుక bhagavanthudu ఆకాశము వలె వ్యయము లేనివాడు, లోపల వెలుపల అనునవి లేనివాడు. అట్టివాడు తనయందు తన పనిని తాను ఎట్లు చేసుకొనును? తన పని తన యందే తానే చేసుకోవాలి, ఎట్లా కుదరదు కదండి. కనుక తనలో భాగము తనకన్నా వేరును భావము వాని నుండి వ్యక్తమగుచున్నది. అంతా ఆయనే, ఆయన కాందేం లేదు. కానీ తనలో తనయందు తన పనిని తానే చేసుకోవాలి. అందు అది ఎట్లా చేసుకుంటాడు? కాబట్టి తనలో భాగమే తనకన్నా వేరనే భావం ఆయన నుండి వ్యక్తమవుతూ ఉన్నది. ఈ భావమే మాయా. ఆయన నుండి వేరనేటువంటి భావం ఉందే, ఆయన నుండి వ్యక్తము, అది కూడా ఆయన నుండే వ్యక్తమవుతోంది. ఆయన నుండి వేరనేటువంటి భావం అదేనయ్యా మాయా. ఈ మాయ వలననే భగవంతునిలోని భాగముగా సృష్టి వెలువడి తన సృష్టి కర్మను తాను నిర్వహించుకొనుచున్నది. కానీ తానే నిర్వహించుకొను సామర్థ్యము లేకుండా వానిపైననే ఆధారపడి ఉన్నది. మళ్ళీ భగవంతుడి మీద ఆధారపడాల్సిందే. ఈ మాయ ఏం చేస్తోంది? భగవంతునిలోని భాగంగా సృష్టి వెలువడి, ఈ మాయ వలననే సృష్టి వెలువడుతోంది. భగవంతుడిలోని భాగ భగవంతుడిలో భాగంగా వెలువడుతోంది.
తన సృష్టి కర్మను తాను నిర్వహించుకొనుచున్నది. కానీ ఆ మాయకి తానే నిర్వహించుకునే సామర్థ్యము లేకుండా మళ్ళీ వానిపైననే ఆధారపడి ఉన్నది. అంటే జీవుడు తన్ను తాను చూచుకొనుటకు యత్నించి తన దేహమును చూచుకొనును, అందలి భాగములను తన్నుగా చూచుకొనును. తనను తాను చూసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు జీవుడు. చేసి ఏం చేస్తాడు? దేహాన్ని చూసుకుంటాడు, అందలి భాగాల్ని తన్నుగా చూసుకుంటాడు, నేననుకుంటాడు. ఆ భాగములు తన ప్రసక్తి లేనిదే కదలలేవు కనుక తనకన్నా వేరుగా చూసుకొనును. ఈ రెండును తన సర్వమునందలి రెండు భాగములని గమనించును. ఈ మాయ ఈ విశ్వము మొత్తమును సత్యముగా సృష్టించెను. కనుకనే ఈ సృష్టి జరుగుతున్న లోకము పేరు సత్యలోకము. ఈ సృష్టి, ఈ మాయ ఏం చేస్తుంది అంటే భగవంతుడి నుంచి వెలువడినటువంటి మాయ విశ్వం మొత్తాన్ని కూడా సత్యంగా సృష్టిస్తుంది. అందువల్లే ఈ సృష్టి జరుగుతున్న లోకం పేరు సత్యలోకము అన్నారు. బ్రహ్మగారు ఉండేది సత్యలోకం అండి. ఈ సృష్టి యందు ఈ మాయచే వికారము చెందనివాడుగా దేవుడున్నాడు. ధ్యానమున వాని యందు నిలిచి జీవుడు కూడా మాయచే వికారమునొందని వాడగుచున్నాడు. మనం కూడా మాయచే వికారమునొందని వాడిగా అవ్వాలంటే ఏం చేయాలండి? ధ్యానమునందు ధ్యానమున వాని యందు నిలవాలి అంటున్నారు. తన యందు భాగముగా మాయ వేరగుట, తన యందు భాగముగా మాయ ఇమిడిపోవుట అను రెండు భావములు మరలా మరలా ఒకదాని తర్వాత ఒకటి కలుగుచుండును. ఏమిటండి ఆ రెండు భావాలు? తన యందు భాగంగా మాయ వేరవ్వటము, తన యందు భాగంగా మాయ ఇమిడిపోవటము. దానితో మరల మరలా పలుమారులు ఈ సృష్టికి జననము, వృద్ధి, లయము కలుగుచుండును. ఈ స్థితులకు ఈశ్వరుడవైన నీవే ఆత్మస్వరూపుడవు. బ్రహ్మగారు అంటున్నారు శ్రీహరి గారితో, నువ్వేనయ్యా ఆత్మస్వరూపుడివి. యోగస్థితి యందు నిశ్చలత్వము లభించిన వారు శ్రద్ధ అను నీ అస్తిత్వముతో కూడిన వారై కార్యకలాపములను నిర్వహించుచుందురు. తమ హృదయమునందు కలిగిన సంకల్పములెల్లా నీరూపముగా ఎరిగి జీవితము యజ్ఞార్థముగా జీవించుచున్నారు. ఎవరండి? యోగస్థితి యందు నిశ్చలం లభించిన వాళ్ళట. జీవితం యజ్ఞార్థంగా జీవిస్తున్నారటండి. వారే వేదమందలి శాస్త్రమందలి మర్మము తెలిసిన వారు. వారి దర్శనమున నీవు ఆది లేనివాడవుగా, అన్నిటికీ ఆది అయిన వాడవుగా, రెండవ వస్తువు లేనివాడవుగా ఉన్నావు. కానీ మాయా అను శక్తి నీకు రెండవదిగా కలవాడవై ప్రకాశించుచున్నావు.
అటు నీ మాయాశక్తి చేత సత్వము, రజస్సు, తమస్సు పుట్టెను. ఆ మాయాశక్తి ఉందయ్యా నీ దగ్గర, నీ నుంచే వెలువడుతోంది. ఆ మాయాశక్తి చేత ఈ మూడు పుడుతున్నాయి, ఈ మూడు గుణాలు సత్వము, రజస్సు, తమస్సు. వాని వలన మహత్తు, అహంకారము, తన్మాత్రలు పుట్టినవి. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అను పంచభూతములు పుట్టినవి. అందు మునులు, దేవతలు, జీవులు పొడగట్టిరి. వారితో సృష్టి వేర్వేరు రూపములుగా ఉద్భవించినది. ఇట్లు నీమాయ వలన నీ నుండి నాలుగు విధములైన దేహములు పురములుగా పుట్టినవి. తనయందంశలైన ఈ దేవతలచే నిర్మింపబడిన దేహములందు ఆనందము కొరకు నివసించువాడే పురుషుడనబడెను. పురుషుడంటే ఎవరండి? ఈ దేవతలచే నిర్మింపబడింది ఈ దేహము, అందులో ఆనందం కొరకు నివసించేవాడు పురుషుట్ట. ఇంద్రియములు మున్నగు సాధనములతో ఇంద్రియార్థములుగా వ్యాపించి సుఖములు అనుభవించుటకే bhagavanthudu ఇన్ని రూపములుగా ఏర్పడెను. తేనెటీగ తేనెను కొనివచ్చి గూటిలో దాచినట్లే పరమాత్మ జీవాత్మగా అందంతర్యామి భావనగా దాచబడి ఉన్నాడు. ఇట్లు జగత్తులను సృష్టి చేయు నీవు పంచభూతములతో జీవులను అల్లి మేఘములయందు ఆకారముల వలె నిలబెట్టుచున్నావు. మేఘములను పరిగెత్తించు వాయువుగా నీవు జీవులను ప్రాణవంతులను చేసి పరిగెత్తించుచున్నావు. నీవా జీవుల రూపములలో ఉండి మరలా జీవుల చేతనే రూపములను పొందుచున్నావు. అంటే జీవులు సంతతిని పొందుతుంటారు కదండి, అట్లా నువ్వు జీవుల రూపంలో ఉన్నావు, మళ్ళా జీవుల చేతనే మళ్ళా రూపాన్ని పొందుతున్నావు. అంటే దా వాళ్ళ తర్వాత సంతతి, వాళ్ళ తర్వాత సంతతి, ఇట్లా సృష్టి విస్తరిస్తూ ఉంటుంది కదా. కనుక వారిలో తేజస్సుగా స్ఫురించుచు మహావేగముతో నీ బాహుబలమును చూపుచున్నావు. అది వారి బాహుబలముగా గోచరించున్నట్లు చేసి సంహారము కూడా కల్పించుచున్నావు. జీవులయందు ఇట్లు చేయవలెనను సంకల్పముగా నీవే వ్యక్తమై అది తమ సంకల్పమని పొరపడునట్లు చేసి ఇంద్రియ సుఖములను కల్పించుచున్నావు. దానితో సృష్టికి లోభాదులు కలుగుచున్నవి అని అంటూ ఉన్నారండి. ఇంద్రియ సుఖాల్ని కల్పిస్తున్నావయ్యా, జీవులయందు ఇట్లా చేయాలనేటువంటి సంకల్పంగా నువ్వే వ్యక్తమవుతున్నావు. అయితే వీళ్ళు ఏమనుకుంటున్నారు జీవులు? అది తమ సంకల్పమని పొరపడుతున్నారు. అట్లా పొరపడినట్లు చేసి ఇంద్రియ సుఖాల్ని కల్పిస్తున్నావు, దానితో సృష్టికి లోభాదులు కలుగుచున్నవి.
ఆ లోభాది గుణములు ఆహారముగా చేసుకొని నీవు వేళలు తప్పక జీవులను మృంగుచున్నావు. ఆకలితో నలుదశలకు పరిగెత్తుచున్న ఎలుకలు నాలుకలు చాచుచున్న పాముల నోళ్లలోకి పరిగెత్తుచున్నవి కదా. అట్లే లోభాది గుణములచే జీవులు ఒకరినొకరు వెన్నాడుచు వయస్సు రూపమున నీలోకి పరిగెత్తుచున్నారు. మా తండ్రి అయిన పద్మసంభవుడు మనువులు సంశయములు మాని భజించుచున్న నీ పాద పద్మములను సజ్జనుడు మనస్సున నిలపక ఎట్లుండగలడు అని అంటూ ఉన్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.